హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను ఇంట్లో ఉన్న వస్తువులతోటే కేక్ ఎలా తయారు చేయాలో చెప్తున్నానండి. దానికోసం 3 ఎగ్స్ని తీసుకున్నాను. ఇలా నాకులాగా మాత్రం పెంకులు దాంట్లో పడేయకండి. ఇక్కడ నేను లోతుగా ఉన్నటువంటి గిన్నెని తీసుకున్నానండి, లోటా తీసుకున్నాను, లీటర్ పట్టేది. ఇంకో కొంచెం పెద్ద సైజే తీసుకోండి మీరు తీసుకునేటప్పుడు. ఇలా తీసుకుని రూమ్ టెంపరేచర్లో ఉండాలండి ఎగ్స్ ఖచ్చితంగా. రూమ్ టెంపరేచర్ లేకుండా ఉంటే అంత ఫ్లఫీగా రాదు. తర్వాత ఎగ్స్ని ఇలా బీట్ చేసుకుంటున్నాను. ఈ కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, కొంచెం ఎల్లో కలర్లో ఉంది కదా, అది ఫోమీ టెక్చర్ వచ్చేటప్పటికి మనకి క్రీమ్ కలర్లోకి టర్న్ అయిపోతుందండి. లేదంటే మనకు తెలిసిపోతుంది, చాలా ఫోమీగా వచ్చేస్తుందండి. ఇలాగా అంటే మినిమం నుంచి అలా మ్యాక్సిమం వరకు కూడా మనం స్పీడ్ అనేది చేసి పెట్టుకుంటూ ఇలాగ దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇది ఎలాగ ఎంత ఫోమీగా వచ్చేసిందో. ఎక్కడో అడుగుకుండేదండి మొత్తం లిక్విడ్ అంతా, అలాంటిది పైకి ఫోమీగా వచ్చేసింది. నాకు అందుకనే నేను మీకు ముందుగా చెప్తున్నాను, ఇంకా కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి అని. ఇలాగ ఫోమీగా వచ్చిన దాన్ని చెక్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. స్పీడ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం దీన్ని బీట్ చేసుకోవాలి. ఇలా ఎంత రొటేట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, చుట్టూరా ఒక్కొక్కసారి తిప్పుకుంటే చాలు. బాగా మిక్స్ అవుతుందో లేదో చెక్ చేసుకుంటూ చూసారు కదా, ఇలాగ ఫోమీగా వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకున్నానండి. ముందుగా జల్లించి పక్కన పెట్టుకున్నటువంటి మైదా పిండి అండి. నేను ఇక్కడ 2 గ్లాసులు మైదా పిండి, 100 ml పడుతుందండి. ఇది 100 ml పట్టే గ్లాస్ని తీసుకున్నాను. ఈ 2 గ్లాసుల మైదా పిండికి నేను 2 గ్లాసుల షుగర్ పౌడర్ నేను ముందుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ షుగర్ పౌడర్ కూడా 2 గ్లాసులు. అయితే నేను మరీ ఫుల్గా తీసుకోలేదండి, దాన్ని ఇలాగ కొంచెం తల వరకు తీసుకున్నాను అంతే. ఎందుకంటే అంత స్వీట్గా వద్దన్నట్టుగా నేను ఎక్కువ తీసుకోలేదు. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఫుల్గా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్, కొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి, అందుకోసం చిన్నది సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత నేను దీంట్లోకి బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. బేకింగ్ పౌడర్ మాత్రమే యాడ్ చేశానండి నేను, బేకింగ్ సోడా అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు. బేకింగ్ పౌడర్ మనకి సేమ్ పిండి ఎలా అయితే ఉంటుందో అలాగ ఉంటుందండి. బేకింగ్ సోడా అయితే కనుక సాల్ట్ టెక్చర్ ఉంటుందండి. ఇప్పుడు ఇది కూడా బాగా కలిసిపోయేటట్టు కలుపుకున్నాను ఇలాగా.
ఇవి కొంచెం కలిసిన తర్వాత నేను ముందుగా కాచి చల్లార్చినటువంటి పాలను తీసుకుంటున్నానండి. కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మిక్స్ చేసుకుంటున్నాను పిండిని. కాచి చల్లార్చినటువంటి పాలు అయితే బాగుంటుందండి. పచ్చి పాలు అయితే టేస్ట్ బాగోదు. మనకి ఎలా అంటే పాలకోవా స్మెల్, అంటే పన్నీర్ లాగా స్మెల్ వస్తుందండి కేకు. అందుకని కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. తర్వాత దీంట్లోకి నేను 3 టేబుల్ స్పూన్ల గీ తీసుకుంటున్నానండి, కరిగించినదే. ఇలాగా 3 టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నానండి, ఎక్కువ తీసుకోవట్లేదు. మీకు ఇంకా కావాలనుకుంటే, ఇంకా బాగా ఫ్లఫీగా కావాలనుకుంటే కనుక కొంచెం ఎక్కువ తీసుకోండి, బాగుంటుంది. నేను ఇక్కడ ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే డాల్డా కూడా తీసుకొని కరిగించుకొని వేసుకోవాలండి, అది కూడా. లేదంటే రూమ్ టెంపరేచర్కి వచ్చిందని తీసుకోవాలి. చూసారు కదా, ఇలాగా మొత్తం బాగా కలిసిపోయేటట్టు చూసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తానండి.
చాలా తక్కువ యాడ్ చేయాలండి వెనిలా ఎసెన్స్, లేకపోతే దీని ఫ్లేవరే యాడ్ అయిపోతుంది. అంటే మనకి నీచు వాసన రాకుండా యాడ్ చేయాలండి అంతే. లేకపోతే దీని ప్లేస్లో ఇంట్లో ఉండేది మనకి ఇలా దాల్చిన చెక్క పొడి ఉంటుంది కదండి, దాల్చిన చెక్కని పౌడర్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా కొంచెం మనం ఎగ్స్ బీట్ చేసుకున్నాం కదండి, ఆ లిక్విడ్ కొంచెం తీసుకొని నేను ఇలాగా ఒకే డైరెక్షన్లో కలుపుతున్నానండి. ఎందుకంటే ఇది ఫోమీగా ఉంది కదండి, ఫోమ్ అంతా పోతుంది. అలాగని సగం తీసుకున్నాను, కొంచెం కొంచెం తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగని మరీ మనం ఈ ఫోమ్ మొత్తం యాడ్ చేసి మనకి లిక్విడ్ అంతా యాడ్ చేసి కానీ కలుపుకోకుండా ఉన్నాం అనుకోండి, పిండి పిండిగా ఉంటుంది. మనకి తినేటప్పుడు ఒక దగ్గర ఏమో ఫ్లఫీగా ఉంటుంది, ఇంకొక దగ్గర ఏమో పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి ఈవెన్గా కలుపుకోవాలండి దీన్ని బాగా. తర్వాత మనం కేక్ టిన్ ఉంటుంది కదండి, దీన్ని ఈ కేక్ బౌల్ని గ్రీస్ చేసుకోవాలి. అంటే నెయ్యి వేసుకొని గ్రీస్ చేసుకొని పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనం మిక్స్ చేసినటువంటి బ్యాటర్ మొత్తం ఇందులో వేసేసి ఇలా ట్యాప్ చేయాలండి. ఇలా ట్యాప్ చేస్తే మనకి బుడగలు లేకుండా వస్తుంది, గ్యాప్స్ ఏమి రావండి. నేను ముందుగానే ఇలాగా ఒక గిన్నెని స్టవ్ పైన ప్రీ హీట్ చేసుకున్నానండి. ఆ తర్వాత దానిపైన ఒక చిన్న స్టాండ్ పెట్టుకున్నాను. అయితే నాకు ఆ స్టాండ్ అనేది అంత బాగా కూర్చోలేదండి, అందువల్ల కొంచెం డిఫరెంట్గా వచ్చింది టెక్చర్ అయితే. ఇలాగ మధ్య మధ్యలో ఇలాగ మూత పెట్టేసుకొని చూస్తుండాలండి. మధ్య మధ్యలోని 10 నిమిషాలకు ఒకసారి చూడండి, ఖచ్చితంగా 35 మినిట్స్ పడుతుందండి. సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. బేక్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇలా చూసారు కదా, మధ్యలో కొంచెం పచ్చిగా ఉందండి, అందుకోసం నేను ఒక 2 మినిట్స్ ఉంచుకున్నాను. నాకు 35 మినిట్స్ పట్టిందండి. ఒక్కొక్కరు స్టవ్ ఎక్కువ వస్తుందేమో అలా చెక్ చేసుకుంటూ ఉడికించుకుంటే బెటర్ కదండి. అందుకోసం ఇలాగా మళ్ళీ ఫైనల్గా ఇలాగా చెక్ చేసుకున్నాను, నైఫ్ పెట్టి ఏం అతుక్కోలేదు. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కకు పెట్టేశానండి, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని చాక్తోని చుట్టూరా ఇలాగా మనం లూజ్ చేయాలండి. ఇలా లూజ్ చేస్తే మనకి ఈజీగా టర్న్ చేసుకొని పైన ట్యాప్ చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. అయితే బటర్ పేపర్ ఉంటే కనుక వేసుకోండి, ఇంకా ఈజీగా వస్తుంది. ఇలా పైన ట్యాప్ చేసుకున్నాను, ఇలా వచ్చేస్తుందండి. అయితే నాకు కొంచెం పిండి వేస్తే బాగుండు, నేను మర్చిపోయాను. మనం నెయ్యి రాసిన తర్వాత దానిపైన కొంచెం పిండి చల్లుకుంటే ఈజీగా వస్తుందండి. ఆ పిండి రాసుకోవడం మర్చిపోయాను కాబట్టి ఇక్కడ విరిగిపోయింది. దాన్ని కవర్ చేశాను కానీ కవర్ అవ్వదండి. ఓకేనా, నేను ఎలాగున్న వీడియో అలాగే పెడుతున్నాను అంతే, ఇంకా వేరే కవర్ చేయడానికి ఏం చేయట్లేదు. ఇలాగ మొత్తం కట్ చేసుకొని చూసుకుంటూ చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్న కేక్ రెడీ. చూసారు కదండి, మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఎంతో టేస్టీ అయిన కేక్ని ఎలా తయారు చేశానో. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.